హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో కారా బూందీని గుల్ల గుల్లగా, క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మంచి కొలతలతో మరిన్ని టిప్స్తో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చేసినా సూపర్గా కుదిరేలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండిని తీసుకోవాలి. కారబూంది మరింత క్రిస్పీగా రావడం కోసం 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అచ్చం శనగపిండితో చేసుకున్న కారబూంది సూపర్గానే ఉంటుంది. ఈ బియ్యం పిండి అనేది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ వన్ స్పూను సాల్ట్ వేసుకొని, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, కొద్దిగా వంట సోడాను వేసుకోవాలి. వేసేసుకొని పిండి మొత్తం ఒకసారి అన్ని కలిసేలా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిలో గడ్డలేం లేకుండా మంచిగా కలుపుకోవాలి. పిండి బ్యాటర్ మాత్రం దోశ పిండి ఉంటుంది కదా, అలా ఉండాలి, జారుడు లెక్క ఉండాలి. చూడండి, ఇలా రొటేట్ చేస్తూ మంచిగా గడ్డలేం లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా స్పూన్తో ఇలా పైన అంటుంటే మంచిగా కిందికి జారుతూ పడాలి పిండి, అయితే మంచిగా వస్తుంది. చూడండి, ఒకసారి ఇలా చేతితో వేసి చూడండి. లేదు ఇంకా కొద్దిగా పలచగా అయింది అనుకుంటే ఇంకా కొద్దిగా పిండి వేసుకొని కలిపేసుకోండి. తర్వాత ఎప్పుడైనా కారబూందికి ఇలా లోతుగా ఉన్న బాండిని తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, మీ దగ్గర ఇలా కారబూంది చేసే గిన్నె ఉంటే దాంతో వేసుకోండి, లేదంటే ఇలా మనం జాలిది స్పూన్ ఉంటుంది కదా, దాంతోనైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఈ ప్లేట్తో చేస్తున్నాను. ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా ఇలా చేతితో వేసి చూస్తే పిండి ఇలా పైన తేలుతుందంటే ఆయిల్ మంచిగా వేడైనట్టు. తర్వాత పైన ఇలా ప్లేట్ పెట్టేసి 1 స్పూను పిండిని వేసుకొని ఇలా మంచిగా రొటేట్ చేస్తూ మెల్లిగా వేసుకోవాలి. స్లోగా వేసుకోండి, చేతి కింద ఉంది కాబట్టి ఆయిల్ చిత్తుతుంది. స్లోగా వేసేసుకొని ఇలా మెల్లిగా వేసుకుంటేనే మంచిగా రౌండ్ రౌండ్గా వస్తుందండి. లేదంటే స్పీడ్గా వేసేసారనుకోండి గడ్డలు గడ్డలుగా వస్తుంది. ఓకేనా? ఇలా వేసిన తర్వాత మొత్తం పిండి పైనకు వచ్చిందనుకోండి, ఆ టైంలో స్పూన్ తీసుకొని జాలిగంట ఉంటుంది కదా, జాలిగంటతోని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తే అన్నీ మంచిగా ఫ్రై అయ్యి కలర్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చాక మొత్తం తీసేసుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకొని కారబూందీని వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్ చేసుకుంటుంది. తర్వాత నెక్స్ట్ కూడా అలానే పిండి వేసుకొని స్లోగా కలుపుతూ వేసేసుకోవాలి. వేసేసుకొని జాలిగంటతోని ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. నెక్స్ట్ నేను 1 కప్పు పల్లీలు తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. నేను 1 కప్ తీసుకున్నాను. మన కొలతలను బట్టి 1 కప్ సరిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత కారబూందీలో వేసేసుకోవాలి. అలాగే 1 కప్పు కరివేపాకును కూడా తీసుకున్నాను. 1 కప్పు కరివేపాకు తీసుకొని ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని కారబూందీలో వేసేసుకోవాలి. తర్వాత ఒక 10-12 వరకు వెల్లుల్లి తీసుకొని అవి కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన వరకు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని కారబూందీలో వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను సరిగ్గా 1 స్పూన్ వేసాను. ఫస్ట్ హాఫ్ స్పూన్, తర్వాత హాఫ్ స్పూను, తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్. ఎందుకంటే పిండిలో వేసాం కదా సాల్ట్, చూసి వేసుకోండి. 1 స్పూను గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా. కారబూందీలో చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా రెండు చేతులతో పైనకి కిందకి ఇలా కలుపుకోవాలి. కారబూందీకి కారం ఉప్పు అన్నీ మంచిగా పట్టేలా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే అంతే అండి, స్ట్రీట్ స్టైల్ Kara Boondi రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos. Bye అండి.